జంట నగర వాసులందరికీ హైదరాబాద్ సిటీ పోలీస్ అధికారులు మరియు సిబ్బంది తరఫున రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరితో కలిసి మీ మద్దతుతో ఈ నగరాన్ని ఇంకా సురక్షితంగా ఉంచేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. మా శాఖలో అధికారుల్లోనూ సిబ్బందిలోనూ జవాబుదారితనము, త్వరితగతిని బాధితుల లేదా ఫిర్యాదుదారుల సమస్యల పట్ల స్పందించే గుణము ఇంకా పెంపొందించి బేసిక్ పోలీసింగ్ సూత్రాలు మర్చిపోకుండా అనేక సవాళ్ళు ఏవైతే మన ముందున్నాయో, రౌడీయిజం, ల్యాండ్ గ్రాబింగ్, ట్రాఫిక్, తర్వాత ఈ మధ్య కొత్తగా మనకు ఒక మహమ్మారిగా పరిణమించిన డ్రగ్స్ సమస్యను కూడా నిర్మూలించడంలో సమర్థవంతంగా ప్రొఫెషనల్ అప్రోచ్తో ముందుకు వెళ్తామని, దానికి తగినట్లుగా పూర్తిగా శక్తి వంచన లేకుండా మేము నిర్విరామంగా కృషి చేస్తామని ప్రజలకు మా శాఖ తరఫున మాట ఇస్తూ, దీనికి కావలసిన తోడ్పాటు కూడా మీడియా మిత్రులందరూ కూడా ఇవ్వాలని, మనందరం కలిసి ప్రజా సంక్షేమం కోసం పనిచేసి ప్రజలకు, నగరానికి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని, మా శాఖకు కూడా మంచి పేరు తీసుకొస్తామని.